Swathi Fabric stores నుంచి మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ చూపించబోతున్నాను ఇవాళ. కలర్స్ అయితే చూడగానే పిక్ చేసుకుందాం అనేలాగా ఇవన్నీ మల్టీపర్పస్ fabrics మీకు చూపించేది. శారీస్కైనా, లెహెంగాస్కైనా, దుప్పటాస్కైనా ఎలా అయినా సరే మీరు కన్వర్ట్ చేసుకోవచ్చు మీ థాట్స్ని బట్టి. అండ్ boutique వాళ్ళు ఎవరైతే న్యూ డిజైన్స్ లాంచ్ చేయాలి అనుకుంటున్నారో మీ సైడ్ నుండి వాళ్ళకి బెస్ట్ ఆప్షన్స్ ఇవి. సికింద్రాబాద్ మహంకాళి టెంపుల్కి బ్యాక్ సైడ్ లొకేట్ అయి ఉంటుంది. హైదరాబాద్లో one of the finest fabric store వీళ్ళది. క్వాలిటీ మెయింటైన్ చేస్తారు అండ్ ప్రైస్ రేంజ్ కూడా చాలా రీజనబుల్గానే ఉంటుంది. అంటే క్వాలిటీకి తగ్గట్లుగా ప్రైస్ అండి. ఎక్కడైనా సరే మీకు అది వర్త్ అనిపిస్తుందా లేదా దాన్ని బట్టి చూస్ చేసుకోవాలి. అంతేకాని ప్రైస్ జస్ట్ వినగానే ఇది ప్రైస్ ఎక్కువ అనుకుంటే మనకు ఎప్పటికీ క్వాలిటీది పర్చేస్ చేసుకోలేము. చూడండి క్లియర్గా video ని, చాలా మంచి కలెక్షన్ చూపిస్తున్నాము. అండ్ ఎక్కువ టైం కూడా మీరు స్పేర్ చేయాల్సిన అవసరం లేదు. ఒక 10 to 15 minutes spare చేస్తే అసలు latest వెరైటీస్ ఏంటో తెలుస్తాయి. అండ్ మీరు ఏదైనా అవుట్ఫిట్ డిజైన్ చేయాలి అనుకుంటే ఇక్కడ బెస్ట్ ఆప్షన్స్. video లోకి వెళ్ళిపోదాం.
హాయ్, ఇవాళ మీకు ఎక్స్క్లూజివ్గా carding blouses, hand work blouses, different different style pearl work blouses, అట్లా different different styles of materials చూపిస్తా. బ్లౌజెస్ అంటున్నాను, ఓన్లీ బ్లౌజెస్కి కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్ లెహంగాస్కి, జాకెట్స్కి, సద్రీస్కి, మెన్స్కి అందరికీ తీసుకోవచ్చు మనం. ఈ మధ్య ట్రెండ్ చాలా నడుస్తుంది ఫ్యామిలీ కాంబోస్.
అవును,
ఫ్యామిలీ కాంబోస్కి కూడా 100% యూస్ చేయొచ్చు. ఇవి చూడండి,
మనం చూపించే ప్రతి ఫ్యాబ్రిక్ మల్టీ యూస్ చేసుకోవచ్చు.
ఎస్, 100% మల్టిపల్ యూస్. sarees కి, లెహంగాస్కి, dresses కి, గౌన్స్కి, సద్రీస్కి, మెన్స్ కుర్తాస్కి ఇవన్నీ తీసుకోవచ్చు.
అవును
ఇవేమిటంటే మొత్తం సాడీ లెంత్ ఉంది ఫస్ట్ అయితే పక్కగా, ఇంకా మల్టీపర్పస్ యూజ్ ఉంది, ఇంకా మల్టీ కలర్స్ ఉన్నాయి. ఫ్యామిలీ కాంబోస్ అయితే చాలా బాగా అవుతున్నాయి దీంట్లో.
అవును.
ఏమిటంటే మెన్స్ తీసుకుంటే కొంచెం కలర్ఫుల్ కావాలంటే బేస్ కలర్ ఉన్న దాంతో మీరు కుర్తా కుట్టించి సదరీ లాగా యూజ్ చేసుకోవచ్చు.
ఓ అవును.
కాదు కాంట్రాస్ట్ కావాలంటే contrast kurtas, yellow kurta, magenta kurta తీసుకొని ప్లేన్ దానికి ఇది సదరీ లాగా యూజ్ చేసుకోవచ్చు. చాలా మంచిగా రిజల్ట్స్ వస్తున్నాయి దీన్ని.
ఓ
ఇది చూడండి, ఇలాంటి దాంట్లో కలర్స్ ఉన్నాయి మన దగ్గర డిఫరెంట్ డిఫరెంట్.
మీకు ఏమైనా థాట్స్ లేకపోయినా ఇక్కడికి వస్తే మీరు క్రియేట్ చేసి చేస్తారు.
డెఫినెట్గా చెప్తాం. ఇది వచ్చేసి 900 రూపీస్ పర్ మీటర్ ఉంది.
వావ్,
ఇలాంటి దాంట్లో కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి. బ్రైట్
మీటర్ 900 అంటే చాలా రీజనబుల్గానే వస్తుంది అంటారు కదండి.
ఎస్ ఆల్ ఓవర్ స్టైల్లో ఉంది. ఇక కలర్స్ చూడండి, దీంట్లో సూపర్ కలర్స్ ఉన్నాయి. ఇది చూడండి, violet, all multi colour
yeah, okay. So colours కూడా చేంజ్ చేశారు మనకి బ్యాక్గ్రౌండ్కి తగ్గట్లు, బేస్ కలర్కి.
colours అయితే అవును, బేస్ కలర్ని బట్టి కలర్స్ చేంజ్ అవుతాయి బ్యాక్గ్రౌండ్వి. ఇప్పుడు ఇది చూడండి, రెడ్ చూడండి, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, చాలా బాగుంటుంది. దీంట్లోనే ఎల్లో
ఎల్లో కలర్ ఒక 7 షేడ్స్ అలా ఉన్నాయండి వీటిలో, 6 to 7.
6 to 7 shades ఉంటాయి Madam minimum. ఇగోండి,
సో మీకు ఏమైనా థాట్స్ ఉన్నా దాని ప్రకారం ఇక్కడ మ్యాచ్ చేసుకోవచ్చు, అలా పిక్స్ తీసుకుని వచ్చి రిఫరెన్స్గా.
ఇది చూడండి వైట్, ఇంత మంచి మంచి కలర్స్ ఉన్నాయి చూడండి.
చాలా అసలు వైట్ అయితే ఇంకా రిచ్ లుక్ వస్తుంది, ఎవర్ గ్రీన్.
వైట్ అయితే ఎవర్ గ్రీన్ ఉంటుంది మేడం, దేనికైనా వైట్ అయితే సూపర్ ఉంటుంది. ఇది చూడండి, ఇలానే రాణి పింక్. ఇది చూడండి రాణి పింక్.
ప్లెయిన్ మామూలు ఇది క్రేపే కదండి ఫ్యాబ్రిక్.
ఎస్, 100%
ప్లెయిన్ క్రేప్లో బాటమ్ కుర్తా అండ్ పైజమా తీసుకొని దీన్ని ఓవర్ కోట్ లాగా అలా చేసుకోవచ్చు, వేరేదైనా తీసుకోవచ్చు.
క్రేపే అని కాదు madam, cotton kurta pyjamas, linen kurta pyjamas colourful ఉండాలంటే కాటన్ కూడా తీసుకోవచ్చు, లెనిన్ కూడా తీసుకోవచ్చు, సెమీ లెనిన్ వస్తుంది అవి కూడా తీసుకోవచ్చు.
ఓకే,
మల్టిపుల్ కుర్తాలో ఏమైనా తీసుకోవచ్చు, కలర్ మీ చాయిస్. దానికి మ్యాచింగ్ సద్రీస్కి ఇది తీసుకోవచ్చు.
ఇవి ఏవైనా.
ఇది చూడండి, టోటల్గా డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ డిజైన్స్. ఇవన్నీ వచ్చేసి కార్డింగ్ స్టైల్లో ఉంది. ఇట్లానే మల్టీ కలర్లో సీక్వెన్స్ వర్క్లో కూడా ఉంది.
ఓకే,
ఇది చూడండి, ఇవి కూడా ఎక్స్క్లూజివ్గా చిన్న ప్రింట్స్, పెద్ద ప్రింట్స్ వద్దు అంటే చిన్న ప్రింట్స్లో ఉంది, చిన్న చిన్న ఫ్లవర్స్లో ఉంది.
కొంచెం light sequence comparative.
Yes, light sequence. ఇవి కూడా చాలా బాగుంటాయి. ఇది చూడండి, ఇది కూడా 100% కొరియర్ చేస్తాం మేడం.
ఆన్లైన్లో కూడా కొరియర్ చేస్తారండి మీకు ఫర్ సపోజ్.
ఆన్లైన్లో కూడా చూపిస్తాం, మీరు video కాల్ కూడా చేసుకోవచ్చు మాకు. ఇది చూడండి, దీంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి.
వావ్,
ఇది చూడండి, అన్నిట్లో
ఇక్కడ డిస్ప్లే చేస్తున్నాం కాబట్టి మీరు టిక్ చేసైనా పంపించవచ్చు స్పెసిఫిక్ కలర్.
ఎస్ ఆల్మోస్ట్ అన్నిట్లో ఏం చేస్తున్నా, ట్రై చేస్తున్నాను అన్ని కలర్స్ చూపించాలి. బట్ కొన్ని కలర్స్ మిస్ కూడా కావచ్చు. మీరు మాకు డైరెక్ట్ కాంటాక్ట్ చేస్తే మేము మీకు చూపిస్తాం. ఇది చూడండి, ఆల్ డిఫరెంట్ కలర్స్. ఇవన్నీ కొంచెం పేస్టల్ కాకుండా కొంచెం డార్క్ ప్యారిడీ.
డార్క్,
రెగ్యులర్గా పేస్టల్స్ ఉన్నాయి, పేస్టల్స్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. అప్కమింగ్ డిజైన్స్ ఉన్నాయి కదా, దాంట్లో పేస్టల్ డిజైన్స్ కూడా ఉన్నాయి, అవి చూపిస్తాం మీకు.
యా,
ఇది చూడండి, ఇదైతే బ్లాక్, ఇంత సూపర్ ఉంటుంది, ఎక్స్క్లూజివ్గా ఉంటుంది.
బ్లాక్.
ఇది కలర్స్ చూసినారా మేడం, అన్ని డార్క్ కలర్స్ బ్యూటిఫుల్గా ఉంటాయి ఇవి.
అవును, అన్ని డార్క్ కలర్స్, చాలా కలర్ఫుల్గా ఉంది ఒక్కొక్కటి ఇలా పెట్టేటప్పుడు టేబుల్ మీద.
ఇదిగోండి, ఇది వచ్చేసి bottle green,
Dark.
yes dark bottle green. ఇలాంటి దాంట్లో ఇవన్నీ ఏమిటంటే మీరు sarees కింద కూడా యూస్ చేసుకోవచ్చు. ఇవన్నీ sarees కి యూస్ చేసినారనుకోండి హెవీగా, జస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ సింపుల్ పైపింగ్ చేపించి designer లాగా ప్లెయిన్ బ్లౌజ్ కుట్టిస్తే కూడా బాగుంటుంది.
అవును.
డ్రా సిల్క్ బ్లౌజ్ ఉంది, హాఫ్ పట్టు ఉంది, అవి ఏమైనా తీసుకోవచ్చు. ఇంకా కొన్ని డిజైన్స్ ఉన్నాయి ఎక్స్క్లూజివ్ ఫర్ sarees.
ఓకే,
ఇప్పుడు ఇది చూడండి,
వెయిట్ కూడా అసలు మీకు క్యారీ చేసిన ఫీల్ ఉండదు, వెరీ లైట్ వెయిట్.
లైట్ వెయిట్, ఇంకా ఫాలింగ్ చాలా మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఇది చూడండి, మోనోటోన్లో లైట్ టు డార్క్ షేడ్లో ఉంది, సూపర్ ఉంది చూడండి. ఇది వచ్చేసి 1050. క్రేప్ పైన మొత్తం సీక్వెన్స్ జరీ వర్క్. ఇగోండి,
వావ్,
డిఫరెంట్గా ఉంది ఇది. ఇంకా ఇంకా frocks, లెహెంగాస్ చాలా మంచిగా ఉంటుంది.
రిచ్గా ఉంది.
ఈ మ్యాచింగ్ దుపట్టాస్ కూడా దొరుకుతాయి మన దగ్గర. ఇలాంటి గ్రీన్ దుపట్టా కావాలంటే గ్రీన్, ఆరెంజ్ దుపట్టా కావాలంటే ఆరెంజ్, ఇట్లా దుపట్టాస్ కూడా ఉంటాయి. కొన్ని చూపిస్తా చూడండి నేను మీకు.
మనకి ఇక్కడ లీఫ్ కలర్తో ఏ కలర్ వస్తే ఆ కలర్ దుపట్టాస్ మ్యాచ్ చేసుకోవచ్చు అండి.
ఎస్, ఇప్పుడు ఇది ఉంది చూడండి.
ఇది చూడండి.
ఇది లెహంగా బ్లౌజ్ చేపించి ఇది దుపట్టా వేస్తే చాలా మంచిగా ఉంటుంది. ఇంత నీట్ దుపట్టా ఉంది చూడండి. కలర్ కూడా ఈ కలర్ కాదు, ఆరెంజ్ కావాలంటే ఆరెంజ్ కూడా ఉంటుంది మనకి.
యా,
ఇట్లానే దీనికి టిష్యూ దుపట్టాస్ ఈ కలర్కి చూడండి. ఇది చూడండి, దీనికి గ్రీన్ కూడా వేసుకోవచ్చు మీరు.
ఓకే.
గ్రీన్ ఆరెల్స్ కావాలంటే బ్లూ దుపట్టా వేసేసుకోవచ్చు. చాలా వెరైటీస్ ఆఫ్ దుపట్టాస్ ఉన్నాయి మన దగ్గర. దుపట్టాస్లో అయితే ఎక్స్క్లూజివ్ రేంజ్ ఉంటుంది. ఇప్పుడు ఇది చూడండి, టిష్యూలో ఉంది ఈ దుపట్టా.
ఇది ఎంత సెట్ అయింది, చాలా బాగుంది.
అవును, ఇవన్నీ దీనికే మ్యాచింగ్స్ చూపిస్తున్నాను. ఇది చూడండి, దుపట్టాస్లో ఎక్స్క్లూజివ్ వెరైటీస్ ఉంటాయి. హ్యాండ్ వర్క్ స్టైల్లో కావాలి హ్యాండ్ వర్క్ స్టైల్లో, బనారసీ స్టైల్లో కావాలంటే బనారసీ స్టైల్లో. ఇప్పుడు ఇది చూడండి, దీనికి ఇది క్రష్ స్టైల్లో.
ఓకే.
ఇట్లా different different varieties of dupattas కూడా ఉంటాయి మన దగ్గర. ఇవన్నీ వచ్చేసి మీకు కొంచెం మీడియం రేంజ్లో 900, 850, 1000 అన్నట్లు చూపించినాను. ఇలాంటి దాంట్లోనే కొంచెం ఎక్స్క్లూజివ్గా కావాలి, హ్యాండ్ వర్క్ స్టైల్లో కావాలంటే అవి కూడా ఉంది మన దగ్గర. ఇది చూడండి,
ఇది హెవీ వర్క్, బీడ్స్ వర్క్ వస్తుంది.
మొత్తం హెవీ వర్క్ ఉంది. అవును, ఇది చూడండి, మొత్తం హెవీ వర్క్ ఉంది, బీడ్స్ వర్క్ ఉంది. 1600 రూపీస్ దీని ప్రైస్.
జార్జెట్ కదండి ఇది?
అవును, చినాన్ మేడం.
చినానేనా?
Yes,
okay, sorry.
Georgette chinon సిమిలరే ఉంటుంది, అందుకోసం కొంచెం చూసి చెప్తున్నాను.
అవునా? ఆహా, యా, కొంచెం షైనీగా ఉంది.
ఇప్పుడు ఇది కొంచెం షైనీ ఉండదు, కొంచెం ఇది షైనింగ్ ఉంది.
అవును, జార్జెట్ అయితే ఇంత షైన్ ఉండదు అసలు.
ఇంకా ఇది చూడండి ఎంత ఎక్స్క్లూజివ్ ఉంది. దీనికి కూడా మన దగ్గర మ్యాచింగ్ దుపట్టాస్ కావాలంటే మ్యాచింగ్ దుపట్టాస్ పడుతాయి. ఇవి జార్జెట్ చినాన్లో వద్దు, ఇట్లా క్రేప్లో కావాలంటే ఇగోండి, వైట్ బేస్ వచ్చేసి మల్టీ కలర్. ఇగోండి,
ప్లాజో అవుట్ఫిట్స్ చేయాలన్నా ఇవి సెట్ అయిపోతుంది కాదా?
సూపర్గా ఉంటాయి ఇవన్నీ. ఇది చూడండి, దీంట్లో కలర్స్ కూడా చూడండి, ఎంత బ్రైట్ కలర్స్, ఎంత మంచి మంచి కలర్స్ ఉంది.
వావ్,
ఇవన్నీ ఏమిటంటే హెవీ పర్ల్ వర్క్, కడ్దానా వర్క్ ఉంది.
ఓకే.
ఇవి ఎక్స్క్లూజివ్, ఈ రెండు ఐటమ్స్ ఎక్స్క్లూజివ్ కడ్దానా వర్క్ ఉంది.
ఇవి వేరు. అవును,
ఈ డిజైన్ వేరే, ఈ డిజైన్ వేరే.
ఓకే.
దీంట్లో జస్ట్ కడ్దానా సీక్వెన్స్ ఉంది, దీంట్లో కూడా కడ్దానా సీక్వెన్స్ ఉంది. ఇంకా డిజైన్స్ ఉన్నాయి, దాంట్లో పర్ల్ వర్క్ ఉంది.
అండ్ ఇంకొకటి ఇది బేస్ వైట్ వస్తుంది.
కొన్నిట్లో బేస్ వైట్ వస్తుంది, మల్టీ కలర్స్లో కూడా ఉంది.
వైట్.
ఇప్పుడు ఇది చూడండి, ఇది వచ్చేసి పర్ల్ వర్క్ ఉంది, కడ్దానా విత్ పర్ల్. ఇవన్నీ వైట్ ఉన్నాయి కదా, ఇవన్నీ పర్ల్ వర్క్ ఉంది చూడండి.
అవును,
దీంట్లో కూడా కలర్స్ ఉంటుంది. ఇది అప్రాక్స్గా 1800 1850 rupees per metre ఉంటుంది.
ఓకే, ఎంత బాగుందో రియల్గా చూస్తుంటే.
ఇది చూడండి వాయిలెట్,
ఇంకా అవుట్ఫిట్ రెడీ అయిన తర్వాత ఇంకెంత బాగుంటుంది.
సూపర్ ఉంటాయి. ఫాలింగ్ కూడా చాలా బాగుంది.
అవును,
కలర్స్ చూడండి మేడం, మోనోటోన్లో ఉంది, సూపర్ కలర్స్ ఉన్నాయి.
చాలా బాగుంది.
ఇంకా ఇవి ఏమిటంటే దీనికి మీరు మ్యాచింగ్ దుపట్టాస్ వేసి హెవీగా లెహంగాస్ కుట్టించినారంటే సూపర్ ఉంటుంది. నైట్ ఫంక్షన్కి అయితే, నైట్ ఫంక్షన్ ఉంటే దీనికి లెహంగాస్ ఘాగరాస్ కుట్టేసుకోవచ్చు, చాలా మంచిగా ఉంటుంది.
అవును,
ఇంకా 100% ఇవి ఫుల్ లెంత్ ఉంది, sarees కి కూడా యూస్ చేసుకోవచ్చు.
యా.
ఇంత హెవీ sarees చాలా రీజనబుల్ ప్రైస్, ఒక 9,000 10,000లో ఇంత హెవీ సారీ వచ్చేస్తుంది మీకు. మొత్తం సారీ లాగా కూడా తీసుకుంటే ఏం అవసరం లేదు దీనికి మీకు మళ్ళీ వర్క్ చేపియాలని, జస్ట్ ఇది తీసుకొని డైరెక్ట్గా వేర్ చేసుకోవచ్చు. ఇలాంటి దాంట్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర. ఇవైతే కొన్ని వెరైటీస్ చూపించాను నేను. ఇవే కాకుండా మన దగ్గరలో బ్లౌజెస్కి లెహెంగాస్కి 150 200 rupees per metre నుంచి వెరైటీ స్టార్ట్ అవుతుంది. అప్ టు రూపీస్ 2000 వరకు వెరైటీస్ ఉన్నాయి. ఏమైనా కావాలంటే మాకు కాంటాక్ట్ చేయండి, మేము మీకు చూపిస్తాం.